నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురువుగారు, రథసప్తమి మరి ఏ రోజున వస్తుందంటారు? రథసప్తమి అంటే చాలా ముఖ్యమైన పండుగ అనేసి కూడా చెప్పుకుంటూ ఉంటారు. మరి ఈ రథసప్తమి రోజు చేయవలసిన పనులు ఏంటంటారు, తెలియజేస్తారు?
చాలా ముఖ్యమైనటువంటి పండుగ ఇది. మార్గశీర్ష శుక్ల సప్తమి రోజున ఈ పండుగ వస్తుంది. ఈ సంవత్సరం మనకి పదహారో తేదీన ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చింది, శుక్రవారం వచ్చింది. కాబట్టి రథసప్తమి గురించి మనం తెలుగు ప్రజలకు మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా ఈరోజు సూర్యుడికి ఆరాధన చేసేస్తారు. ఉదయమే లేచి తెల్లవారుజామున స్నానాలు చేయాలి. స్నానం చేసే ముందు ఏం చేస్తారు వీళ్ళు? తెల్ల జిల్లేడు ఆకుల్ని తీసుకుంటారు, ఏడు ఆకుల్ని. అలాగే ఏడు రేగుపళ్ళను తీ అందులో పెట్టుకుంటారు. పెట్టుకుని తలపైన ఇలా పెట్టుకుని తలంటు స్నానం చేయాలి. అలాగే చిక్కుడు కాయలతో మనం ఏం చేస్తాం, ఒక రథాన్ని తయారు చేస్తాం. నాలుగు చిక్కుడు ఆకులను తీసుకుంటాం, చిక్కుడు కాయలను తీసుకుంటాం, ఒక పుల్ల గుచ్చుతాం, నాలుగు వైపులు ఇలా చతురస్రాకారం స్క్వేర్ లాగా ఇలాగ వచ్చేలాగా దాన్ని పుల్లలతో తయారు చేసి దానిపైన చక్కగా చిక్కుడు ఆకులు కానీ జిల్లేడు ఆకుని కానీ పెట్టి మనం ఏం చేస్తాం, పాయసాన్నం తయారు చేసి దానిపైన సూర్యదేవుడికి నివేదిస్తాం. అంటే ఇదంతా చూస్తే మనకి ఈరోజు పండగ అంతా ఏమిటంటే రథసప్తమి సూర్యుడికి సంబంధించింది అని మనకు అర్థమవుతుంది. అలాగే దీన్ని వైవస్వత మన్వం, వై మనం ఇప్పుడు ఉన్నది ఏంటి, వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అంటున్నాం. ఇప్పుడు మనకు జరుగుతున్నది వైవస్వ వైవస్వత మన్వం అన్నమాట. మనువు పరిపాలిస్తున్నాడు, దాని గురించి చెప్పుకుందాం. అలాగే ఈరోజు సూర్యుడు పుట్టినరోజు, ఈరోజు సూర్య జయంతి చేసుకుంటాం, ఈరోజు సూర్యుడు వ్రతం చేసుకుంటాం. అలాగే మనకి శ్రీకృష్ణుడికి అప్రతిష్ట తీసుకొచ్చినటువంటి సత్రాజిత్తు శమంతకమణి ఉంది కదా, ఈ ఆ సత్రాజిత్తు దొబ్బేశాడని చెప్పేసి శ్రీకృష్ణుని సత్యభామ వాళ్ళ డాడీ అనమాట. సో ఆ సత్రాజిత్తు ఏం చేస్తాడు, ఈ ఆయనకి ఒక సూర్య భగవానుడిని పూజ చేస్తాడు. ఆయన చూస్తే రోజు కొన్ని క్వింటాల క్వింటాల బంగారాన్ని ఇచ్చేటటువంటి ఒక శమంతక మణిని, దగదగలాడే మణిని సత్రాజిత్తుకి సూర్యభగవానుడు ప్రసాదిస్తాడు. ఈ రోజునే అది ప్రసాదించిన రోజు అనమాట. అది రోజు బోల్డ్ బంగారం వచ్చేస్తూ ఉంటుంది. వచ్చేస్తుంటే అదంతా ప్రజలకు నేను పంచిపెడతానని పాపం శ్రీకృష్ణుడు అడుగుతాడు. వీడు ఇవ్వకపోగా అది పోగొట్టేసుకొని శ్రీకృష్ణుడి మీద నింద వేస్తే శ్రీకృష్ణుడు పాపం ఎలాగో అది తెచ్చిపెట్టి తన మీద ఉన్నటువంటి అపవాదు పోగొట్టుకుంటే, సరే అయితే సత్యభామని చేసుకో, నా కూతురునిచ్చి చేసుకో అని చెప్పి సత్యభామని ఇచ్చాడు. బాగుంది. తర్వాత ఈ యొక్క మనం కొత్త బియ్యంతో ఈరోజు మనం పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదనం చేయాలా. అలాగే సూర్యాష్ట సూర్య అష్టకం పారాయణం చేయాలా. అలాగే పాయసం మనకి సూర్యభగవానుడికి మనం నివేదన చేస్తాం. బాగుంది. మరి ఇప్పుడు దీన్ని సూర్య జయంతి ఆభోజ్యార్క వ్రతాది నిఖిల వ్రతాలన్నీ కూడా కర్తవ్యాన్ని వై వైవస్వత మన్వాదిహి అని చెప్తాం. అంటే ఏంటి, సూర్య జయంతే కాకుండా మన్వాదిగా కూడా ప్రతితం అన్నమాట ఇది. అంటే సూర్య సంబంధం ఉంది ఈ మనువుకి అని తెలుస్తుంది. ఎలా సంబంధం ఉందో చూద్దాం. సూర్యుడికి వివస్వంతుడు అనే ఒక పేరుందనమాట. ఆయనకు పుట్టినటువంటి కొడుకు పేరు వైవస్వతుడు. సూర్యుడి యొక్క కుమారుడి పేరు వైవస్వతుడు. ఈ వైవస్వతుడు ఏడు మనువు, ఏడవ మనువు మనకు మనల్ని పరిపాలిస్తున్నటువంటి వాడు. ప్రస్తుతం జరుగుతున్న మనువు అతనే అన్నమాట. అతను మన్వంతరానికి రథసప్తమి మొదటి తిథి. ఈ రథసప్తమి అనేటువంటిది మొదటి తిథి. మనకి ఎలాగా అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మనకి పాడ్యమి అని ఒక తిథి వస్తుంది. ఈరోజు సప్తమి, రథసప్తమి అని ఎలాగైతే శుక్ల సప్తమి అని చెప్పుకుంటున్నాం అలా అనమాట. వైవస్వత మన్వాది దినం కాబట్టి ఈ రోజున మనం ఏం చేయాలంటే పితృదేవతలకి తర్పణాలు వదలాలి. సూర్యనారాయణమూర్తి ఇష్టమైన రోజు కాబట్టి. అలాగే వైవస్వత మన్వంతరం కాబట్టి తర్పణాలు కనుక ఈ రోజున రథసప్తమి రోజున కనుక వదిలితే పితృదేవతలందరికీ కూడా మోక్షం లభిస్తుంది. అదొకటి. ఈ మనువు కథ మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. వైవస్వత మనువు ఎలా వచ్చాడని. ఈయన చాక్షుష మన్వంతరాన ద్రవిడ దేశాధిపతి అయినటువంటి సత్యవ్రతుడు ఈ కల్పాన వైవస్వతుడుగా పుట్టాడనమాట. వైవస్వతుడు ఏం చేశాడంటే మలయ పర్వతం ఒకటి ఉంది మనకి, దానిపైన కూర్చొని కొన్ని సహస్ర సంవత్సరాలు అంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు బ్రహ్మదేవుడికి. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వైవస్వతుడు ఏం చేశాడు, ప్రళయకాలాన అంటే ఈ సృష్టి అంతా కూడా నాశనం అయ్యేటప్పుడు స్థావర జంగమాత్మ సకల భూతకోటికి కూడా నేను రక్షకుణ్ణి అవ్వాలి అప్పుడు అని వెరైటీ కోరికలు కోరతాం. ఇప్పుడు ఒకడేమో నేను ఇంద్రాసన్ కావాలి అని కుంభకర్ణుడు కోరతే, ఇతనేమంటున్నాడు ప్రళయకాలంలో కొట్టుకుపోతుంటే బో ఈ జనమంతా కూడా నేను వాళ్ళని రక్షించాలి అని కోరిక కోరాడు. మంచి కోరిక కదా. కాబట్టి బ్రహ్మ వరం బ్రహ్మదేవుడు ఆ వరం ఇచ్చేశాడు. ఆ తర్వాత ఈ వైవస్వతుడు తాను వరం అడిగిన విషయం మర్చిపోయాడు కూడా. వైవస్వతుడు రోజు సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉంటాడు వాళ్ళ డాడీకి. ఒక రోజున అర్ఘ్యం అంటే నీళ్ళు ఇలా వదులుతున్నాడు. వదులుతుంటే అప్పుడు అతని దోసిట్లోకి ఒక చిన్న చేప పిల్ల వచ్చి పడింది.
నన్ను రక్షించు, నన్ను రక్షించు అంది ఆ చేప పిల్ల. సరే, రాజు ఏం చేశాడు, రక్షించమంటున్నాడు కదా, చిన్న చేప పిల్లే కదా అని ఒక కుండలో వేశాడు. వేస్తే మర్నాడు మార్నింగ్కి ఉదయం అయ్యేసరికి ఈ చేప పదహారు అంగుళాలు పెరిగిపోయింది. మళ్ళీ అదేం చేసింది, నన్ను రక్షించు, నన్ను రక్షించు అంది. అప్పుడు దాన్ని నూతిలో వేశాడు. మళ్ళీ మర్నాడు ఉదయం అయ్యేసరికి నుయ్యి పట్టనంత పెద్దదైపోయింది ఈ చేప పిల్ల. అప్పుడు రాజు తీ ఏం చేస్తాడు పాపం, రక్షించంటుందిగా, రక్షిస్తారని హామీలు ఇచ్చేస్తున్నాడు. అందుకని ఆ చేప పిల్లని తీసుకెళ్ళి ఒక చెరువులో వేశాడు. మళ్ళీ మర్నాటికి అది చెరువు పట్టనంత పెద్దగా అయిపోయింది. అప్పుడు రాజు దాన్ని తీసుకెళ్ళి సముద్రంలో వేశాడు. అది చూస్తుండగా సముద్రం అంతా చేప అయిపోయింది. బిత్తరపోయాడు ఈ విపరీతానికి, ఇదేమిటి ఇంత పెద్దదైపోయిందని. నువ్వు ఎవరివి అని అడుగుతాడు. అప్పుడు ఆ చేప నేను జనార్దనుణ్ణి అంటుంది. జనార్దనుడు అంటే ఎవడు? శ్రీ మహావిష్ణువు అని చెప్పి, ఇక నూరేళ్లల్లో మనకు వంద సంవత్సరాల్లో మనం మన బాడీ పోతుంది. మనం క్రీములు, లిప్స్టిక్లు, ఈ సెంట్లు, గింట్లు, నూతన సూపర్ డ్రెస్సులు వేసి మన బాడీని చాలా రక్షించుకుంటాం కదా. ఓన్లీ వన్ హండ్రెడ్ ఇయర్స్ దీనికి టైము. లోపల ఉన్న సోల్ మాత్రం కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. దాన్ని చూసుకోరా నాయన అని ఒక వంద సంవత్సరాలు మనకు ఆయుర్దాయం ఇచ్చాడు. మనం అది చూడం. ఈ ఈ ఈ పిల్లలు పుట్టారా, పెళ్ళిళ్ళు అయినాయా, మా అత్తగారు నాకు రోజు పాయసాన్నం పెట్టట్లేదు, మా కోడలు ఆ వాళ్ళే చికెన్ ముక్కలు తినేసి నాకు పెట్టట్లేదు, ఈ ఈ గొడవలతోనే వంద సంవత్సరాలు పూర్తి చేసేసుకుంటాం. ఆ విధంగా ఈ మనువుకి ఏమైపోయింది, వంద సంవత్సరాలలో రాబోయేటటువంటి వంద సంవత్సరాల్లో ప్రళయం రాబోతుంది, లయం అయిపోతుంది. ఆ సందర్భంలో నేను ఒక నావను పంపిస్తాను. ఆ నావలో నువ్వేం చేయాలా, స్వేదజాండ జోద్భిజ్జ జరాయుధాది ప్రాణి సమూహాన్ని, అంటే స్వేదం అంటే మనకు చెమటలు వచ్చేటటువంటి ఈ యొక్క సమస్త రకరకాల ప్రాణులు ఉన్నాయి కదా, వీళ్ళందరినీ కూడా ఎక్కించిన ఆయన జీవులందరినీ ఎక్కించు ఆ పడవలోకి. వేదాల్ని బీజాల్ని అన్నిటిని అందులో ఉంచి దానిని ఒక కొమ్ముకి అనంతుడు అనేటటువంటి, అనంత అనంతుడు అంటే ఒక సర్పం, అనంత పద్మనాభ స్వామి అంటాం కదా, అనంతుడు అనేటటువంటి రజ్జువుతో అంటే ఒక దారంతో దాన్ని కట్టివేయి. ప్రళయం తగ్గిపోయాక మళ్ళీ సృష్టి కలిగి భూమిలు భూమి ఇవన్నీ ఆకాశాలు ఇవన్నీ ఏర్పడతాయి. మరి ప్రాణివర్గం మళ్ళీ మనందరం కూడా మళ్ళీ పుడతాం, ప్రాణివర్గం పుడుతుంది, వారి వారి కర్మల చేత ఉత్పన్నమవుతాయి. ఈ జన్మలో మానవుడు అన్నవాడు నెక్స్ట్ జన్మలో కుక్క అవ్వచ్చు, అలా అనమాట. మన కర్మలను బట్టి పుడతారు అని చెప్పాడు. ఆ కల్పాన నువ్వు మనువు అవుతావు వైవస్వత అని చెప్పేసి జనార్దనుడు చెప్పాడు ఆ చేప.
అనంతరం అలాగే జరిగిందనమాట. అలాగే జరిగి చేప చెప్పినట్లుగా జరిగింది. తపోబలం వల్ల, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల సూర్య భగవానుడికి ఏమైంది, సంజ్ఞాదేవి అందు శ్రాద్ధదేవుడనే పేరుతో మళ్ళీ ఈ వైవస్వతుడు పుట్టించాడు పుట్టాడు. ఏడవ మన్వంతరాన వైవస్వతుడు అనే పేరుతో వచ్చి అతడు ప్రాణులందరినీ కూడా రక్షించాడు. కాబట్టి ఈ విధంగా మనకి ఈ యొక్క రథసప్తమి రోజున ఇంత ఈ మనువుకి ఈ సూర్యుడికి ఇంత సంబంధం ఉంది. మనం ఈ రథసప్తమి రోజున ఏం చేయాలా? శ్రీకాకుళం జిల్లా వెళ్ళిపోవాలి అందరం. అక్కడ ఏముంది అండి అంటే అరసవెల్లి ఉంది. అరసవెల్లిలో సూర్యుని దేవాలయం ఉంది. అలాగే కోణార్క్ దగ్గర, భువనేశ్వర్ దాటిన తర్వాత కోణార్క్ దగ్గర సూర్యుని దేవాలయం ఉంది. అక్కడ విచిత్రం ఏమిటంటే ఆ సూర్యుని యొక్క విగ్రహము ఆకాశంలో తేలుతూ ఉంటుంది, క్రింద క్రింద ఉండదనమాట, ఏది పెట్టలేదు. సూర్యుడి దేవాలయం, సూర్యుడి విగ్రహం అలాగ పైన వేలాడుతూ ఉంటుంది, దే తాడుతో కట్టలేదు. మరి ఆ ఆలయం అంతా కూడా కడుతుండగా కోడి కూచే వేళకి మొత్తం పూర్తి చేసేయమని చెప్పారు. సూర్యోదయం అయ్యిందా నువ్వు కట్టలేమంటారు, దేవతలు కడుతున్నారు ఆ గుడిని. సూర్యోదయం అయింది, కోడి కూసింది, ఇక దేవతలంతా వెళ్ళిపోయారు. అందుకనే ఇన్కంప్లీట్గా ఇప్పుడు కూడా ఆ దేవాలయం ఉంటుంది కోణార్కలో. ఇకపోతే రథ మన రథసప్తమి దగ్గరికి మన శ్రీకాకుళం జిల్లాకు వద్దాం. ఇక్కడ రథసప్తమి డైరెక్ట్ సూర్యుడు ఎక్కడ పడతాడంటే సూర్య కిరణాలు వచ్చి ఆ సూర్యనారాయణమూర్తి విగ్రహం ఉంటుంది కదా, ఆయన పాదాల దగ్గర డైరెక్ట్ పడుతుంది. ఫస్ట్ వెలుగు డైరెక్ట్ వచ్చి సూర్యనారాయణమూర్తి యొక్క విగ్రహం యొక్క పాదాల దగ్గర పడుతుంది. ఎవరైతే కుష్ఠవ్యాధులు, అనారోగ్య సమస్యలు, ఇలాంటి ముఖ్యంగా సూర్యుడు అంటే అనారోగ్య సమస్యలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనం వెళ్ళిపోవాలా. అరసవెల్లి వెళ్ళిపోయి అక్కడ ఎదురు ఆ స్వామివారి దేవాలయం ఎదురుకుండగా ఒక కొలను ఉంటుంది. అది ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టి ఆ నీళ్ళను లాగుతాడు. అందులో వెళ్ళి మనం వీళ్ళంతా కూడా స్నానాలు చేయాలి, మనం కూడా స్నానాలు చేయాలి. చేస్తే మనకు ఉన్నటువంటి కఫ ప్రవృత్తి, వాత పిత్త కఫ కఫాది ప్రవృత్తులన్నీ కూడా, రోగాలన్నీ కూడా చక్కగా క్లియర్ అయిపోయి మనం మంచి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులం అయిపోతాం. అంతేకాదు, ఈ రోజున చక్కగా మనము సూర్యారాధన కనుక చేసి, బ్రహ్మచర్యాన్ని కనుక పాటించి, తెల్లవారుజామున స్నానాలు చేసి సూర్యుడికి ఈ నెలంతా కూడా అర్ఘ్యాలు వదులుతూ సూర్యనారాయణమూర్తిని ఉక్కిరి బిక్కిరి చేసేసామనుకో మన భక్తితో, ఈ యొక్క పసుపు పువ్వులతో పూజ చేయాలి సూర్యనారాయణమూర్తికి. ఈ విధంగా చేస్తే ఆయన మనల్ని కుబేరులంతటి ఐశ్వర్యవంతుని చేస్తాడు. దానికి ఉదాహరణకి శత్రాజిత్తుకి శమంతకమణి ఇచ్చాడు. కర్ణుడి డాడీ ఆయన కర్ణుడికి సహస్ర కుండలాలను ఇచ్చాడు. ఏమంటే కర్ణుడికే ఇస్తారా మాకు ఎవరా అంటే అందరికి ఇవ్వడానికి రెడీ ఆయన. ఆయన మనకు కూడా డాడీనే, కానీ మనం అడగట్లేదుగా. కాబట్టి ఈ విధంగా ఈ రథసప్తమి రోజున భక్తులంతా కూడా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. అంతా కూడా ఆరోగ్యవంతులైపోతారు, ఆయువు పరిమాణం పెరిగిపోతుంది, ఆయువును పెంచుకోవచ్చు.
తర్వాత ఈ ఐశ్వర్యవంతులు అయిపోతారు. ఐశ్వర్యం పెరుగుతున్నట్లే ఆయుర్దాయం కూడా పెంచుకోవాలి. అండ్ గుడ్ హ్యాబిట్స్ ఉంటే ఆయుర్దాయం పెరుగుతుంది.
అలాగే గురుగారు, రథసప్తమి యొక్క విశిష్టతని మరి రథ వృత్తాంతాన్ని, రథ రథసప్తమి రోజు సూర్యుని ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.